Hi grade 2 and DSC JL aspirants, Raju sir క్లాసెస్ను like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, డౌన్లోడ్ చేయండి యాప్ను. అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా. నెక్స్ట్ గణతంత్ర దినోత్సవ వేడుకలు మీ యొక్క ఉద్యోగంలో మీరు జరపాలని కోరుకుంటున్నా మీ రాజు సార్. ఇక్కడ టైప్స్ ఆఫ్ ఆక్సైడ్స్, ఆక్సైడ్లు రకాలు, ఆక్సైడ్లు రకాలు, ఎన్ని రకాల ఆక్సైడ్లు ఉన్నవి, వాటి స్వభావం ఏమిటి, వాటి స్వభావం ఏమిటి. ఇందులో ఏ మూలకమైన ఆక్సిజన్తో కలిసినప్పుడు, ఏ మూలకమైన ఆక్సిజన్తో కలిసినప్పుడు ఏర్పడ్డ దాన్ని ఏమంటామంటే ఆక్సైడ్స్ అంటాం. ఆక్సైడ్. నా ఫస్ట్ గ్రూప్ నుంచి మొదలు పెడితే లాస్ట్ గ్రూప్ వరకు కూడా first A, second A, third A, fourth A, fifth A, fifth A, sixth A, seventh A, eighth A వరకు కూడా ఉంటాయి. ఎయిత్ ఏ వరకు కూడా ఆక్సైడ్లు ఉంటాయి, ఎయిత్ ఏ వరకు కూడా. నా ఫస్ట్ ఏ గ్రూప్లో ఉన్నటువంటిది for example sodium oxide, magnesium oxide, aluminium oxide, silicon dioxide, nitrogen pentoxide, sulphur trioxide, phosphorus pentoxide తీసుకురా అంటే ఏమైతుంది, phosphorus pentoxide, sulphur trioxide, chlorine heptoxide, chlorine heptoxide. Now xenon tetroxide, ఇది జీరో గ్రూప్ ఎలిమెంట్ అవుతుంది. చూద్దాం. అయినప్పుడు కూడా ప్రతి మూలకం ప్రతి గ్రూప్లో ఆక్సైడ్ ఉంటుంది. అయ్యో ఇవి ఆక్సైడ్లు ఏర్పరచవు అనేది లేదు, ఓకేనా. ఆక్సైడ్లు హాలైడ్లు అనేటివి ఓకేనా ప్రతి గ్రూప్లో ఉంటవి. హైయెస్ట్ ఎలక్ట్రోనెగటివిటీ రుణ విద్యుదాత్మకత, ఎలక్ట్రోనెగటివిటీ రుణ విద్యుదాత్మకత, రుణ విద్యుదాత్మకత, రుణ విద్యుదాత్మకత, రుణ విద్యుదాత్మకత. Fluorine greater than oxygen greater than nitrogen. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ రెండు మూలకాలతో ప్రతి మూలకం చర్యలో జరుపుతుంటుంది ఫ్లోరిన్ ఆక్సిజన్తో, ఓకేనా. మరి ఇంకొక విషయం చెప్పవచ్చు ఇక్కడ, Okay sir, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine. ఈ జీనాన్ టెట్రాక్సైడ్ గురించి ఎవరు డిస్కస్ చేయరు ఇక్కడ, దానికి గ్రూపులనే డిస్కస్ చేస్తారు. కానీ నేను రాసిన ఒకటి వ్యాలెన్సీని హైడ్రోజన్ లేదా ఆక్సిజన్తో నిర్ణయిస్తారు. వ్యాలెన్సీని హైడ్రోజన్తో లేదా ఆక్సిజన్తో నిర్ణయిస్తారు. వ్యాలెన్సీ ఈక్వల్ టు హైడ్రోజన్లకు సమానమైన సంఖ్య equal to hydrogens, number of hydrogens, లేదా ఆక్సిజన్ల సంఖ్యకు రెట్టింపులో ఉంటుంది. ఆక్సిజన్ల సంఖ్యకు రెట్టింపులో ఉంటుంది. దీనికైతే ఈక్వల్గా తీసుకోవాలి హైడ్రోజన్. ఇప్పుడు CH4 ఉంది, CH4లో కార్బన్ వ్యాలెన్స్ ఎంత? Carbon valence is 4. మరి కార్బన్ డైఆక్సైడ్ అనేది ఆక్సిజన్ల సంఖ్యకు రెట్టింపులు తీసుకోవాలి. ఆక్సిజన్ల సంఖ్యకు రెట్టింపు. Now twice the number of oxygen, carbon is a 4, carbon is a 4. ఇట్లా చూసుకుంటూ పోతే now sodium ఆక్సైడ్లో sodium valence is a, ఇది 1, ఇది నెగటివ్ ఆటమ్ కావున దీనికి +1. ఇట్లా కూడా రాసుకోవచ్చు. Sodium oxide now sodium X అనుకుంటే 2x, now oxygen is a -2 is equal 0. Now 2x is equal to -2, x is equal to 2 minus 2, 2 minus 2 అంటే is a mean of, అంటే 2x వచ్చినప్పుడు ఇది +2 అవుతుంది, +2 అవుతుంది. 2 by 2 is equal to what? +1 is a +1 oxygen state. Now oxygen state +1, this is a +2, this is a +3, 3 2 జా 6 by 2 3, 2 2 జా 4 +4 +5 +6 +7 +8. ఒకటి ఆక్సిజన్ స్టేట్, ఆక్సిడేషన్ స్టేట్ కూడా చెప్పవచ్చు. Twice the number of oxygen, ఆక్సిజన్ల సంఖ్యకు రెట్టింపులు తీసుకోవాలి. ఓకేనా? ఆక్సిజన్ల సంఖ్యకు రెట్టింపులు తీసుకోవాలి. అదేవిధంగా ఇంకొక విషయం, వీటి నేచర్ ఆఫ్ ఆక్సైడ్. ఆక్సైడ్లు మూడు రకాలు, ఆక్సైడ్లు మూడు రకాలు. Types of oxides, types of oxides, ఆక్సైడ్లు రకాలు, ఆక్సైడ్లు రకాలు మూడు రకాల ఆక్సైడ్లు ఉంటాయి. ఒకటి క్షార ఆక్సైడ్లు, క్షార ఆక్సైడ్లు is mean of alkali oxides, alkali oxides. రెండు ఆమ్ల ఆక్సైడ్లు, ఆమ్ల ఆక్సైడ్లు ఆమ్ల ఆక్సైడ్లు. Now acidic oxides, acidic oxides 2 3 ద్విస్వభావ ఆక్సైడ్లు, ద్విస్వభావ ఆక్సైడ్లు, ద్విస్వభావ ఆక్సైడ్లు is called what? Amphoteric oxides, amphoteric oxides, amphoteric oxides. ఎవరు ఎవరిని ఏర్పరుస్తారు మరి? ఈ ఆల్కలీ ఆక్సైడ్స్ ఎవరు, ఆమ్ల ఆక్సైడ్లు ఎవరు, ద్విస్వభావ ఆక్సైడ్లు ఎవరు? ద్విస్వభావ ఆక్సైడ్. క్షార ఆక్సైడ్లు, లోహ ఆక్సైడ్లు, మెటాలిక్ ఆక్సైడ్స్, లోహ ఆక్సైడ్లు లేదా metallic oxides, metallic oxides are alkali oxides, క్షార ఆక్సైడ్. Now ఆమ్ల ఆక్సైడ్ ఎవరు? Non metallic oxides. Non metallic mean అలోహ ఆక్సైడ్లు, అలోహ ఆక్సైడ్లు, ఆమ్ల ఆక్సైడ్లు, అలోహ ఆక్సైడ్లు, ఆమ్ల ఆక్సైడ్లు, అలోహ ఆక్సైడ్లు, ఆమ్ల ఆక్సైడ్లు. లోహ స్వభావం సగం ఉండి అలోహ స్వభావం సగం సగం ఉంటే ద్విస్వభావ, వాటిని ఏమంటారంటే మెటలాయిడ్స్ అంటారు. మెటలాయిడ్స్, మెటలాయిడ్స్ అంటే అర్ధలోహాలు. మెటలాయిడ్స్ అంటే ఎవరు? అర్ధలోహాలు, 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 మెటలాయిడ్స్ అర్ధలోహాలు. అర్ధలోహాలు కాక ఆక్సైడ్లు కాక ఉంటే వాటిని ద్విస్వభావ ఆక్సైడ్లు అంటారు. ఆంఫోటరిక్ ఆక్సైడ్, దీనికి 50% ఆమ్ల గుణం ఉంటుంది, 50% ఎసిడిక్ నేచర్ ఉంటుంది, 50% బేసిక్ నేచర్ ఉంటుంది, 50% బేసిక్ నేచర్. నా ఇక్కడ దీంట్లో చూసినట్లయితే నా ఇది బలమైన క్షారాక్సైడ్, ఇది బలమైన క్షార, స్ట్రాంగ్ బేస్, బలమైన క్షార, strong base oxide, strong base. ఇది బలహీన క్షారాక్సైడ్, బలహీన, బలహీన క్షార, వీక్ బేస్. ఇది ఒక పీరియడ్గా తీసుకోండి.
పీరియడ్లో ఎడమ నుండి కుడికి లోహ స్వభావం తగ్గుతూ అలోహ స్వభావం పెరుగుతుంది. పీరియడ్లో ఎడమ నుండి కుడికి, పీరియడ్ అంటే from left to right, metallic nature decreases, non metallic nature increases. ఇక్కడ వరకే తీసుకున్నాం, ఇక్కడ వరకే తీసుకున్నాం. లోహ స్వభావం తగ్గి క్షార అలోహ స్వభావం పెరుగుతుంది అంటే ఇక్కడ ఒక విషయం చెప్పవచ్చు, ఇంకొక విషయం చెప్పవచ్చు. నా లోహ స్వభావం తగ్గింది అంటే క్షార స్వభావం తగ్గుతుంది, ఆమ్ల స్వభావం పెరుగుతుంది అని అర్థం. దీన్ని గుర్తుపెట్టుకోండి. లోహ స్వభావం తగ్గుతూ అలోహ స్వభావం పెరుగుతుంది అంటే క్షార స్వభావం తగ్గుతూ ఆమ్ల స్వభావం పెరుగుతుంది అని అర్థం. ఒకటి లోహ స్వభావం తగ్గుతుంది, పీరియడ్లో లోహ స్వభావం తగ్గుతుంది, అలోహ స్వభావం పెరుగుతుంది అంటే లోహ స్వభావం తగ్గి అలోహ స్వభావం పెరుగుతుంది అంటే క్షార గుణం తగ్గి ఆమ్ల స్వభావం పెరుగుతుంది. ఒకటి. రెండు, ఆక్సిజన్ల తోటి కూడా డిసైడ్ చేయవచ్చు. ఆక్సిజన్ల సంఖ్య పెరిగితే ఆమ్ల స్వభావం పెరుగుతుంది. దీన్ని ఒక్కదాన్ని పక్కా పెట్టండి, దీన్ని ఒక్కదాన్ని పక్కా పెట్టండి, అది జీరో గ్రూప్ ఎలిమెంట్. అది ఆక్సిజన్ల సంఖ్య పెరిగితే ఆమ్ల స్వభావం పెరుగుతుంది. ఈడ రెండు సోడియంలోకి ఒకటే ఆక్సిజన్, ఇది ఒక్కదానికి ఒకటి, 1.5, 2, 2.5, 3, 3.5. చూసుకోండి. ఆక్సిజన్ల సంఖ్య పెరిగితే ఆమ్ల స్వభావం పెరుగుతుంది. ఇది ద్విస్వభావం ఉంటుంది. ద్విస్వభావం అంటే amphoteric nature. Aluminium oxide is a amphoteric nature. ఇది వీక్, బలహీన ఆమ్లం, బలహీన ఆమ్లం. ఇది బలహీన ఆమ్లమే, ఫాస్ఫరస్ బలహీన ఆమ్లం. వీక్ యాసిడ్, వీక్ యాసిడ్ బలహీన ఆమ్లం, బలహీన ఆమ్లం. ఇది బలమైన ఆమ్లం, ఇది బలమైన ఆమ్లం, స్ట్రాంగ్ యాసిడ్. ఇది బలమైన ఆమ్లం, ఇది బలమైన ఆమ్లం, బలమైన ఆమ్లం, స్ట్రాంగ్ యాసిడ్, స్ట్రాంగ్ యాసిడ్. చూసినావా? ఎసిడిక్ నేచర్ అనేది నాన్ మెటాలిక్ నేచర్ మీద ఇది strong acid, strong acid, weak acid, weak acid. ఓకేనా? ద్విస్వభావం, amphoteric, amphoteric oxide, amphoteric oxide. Next, ఎప్పుడైనా ఈ ద్రావణాలు కూడా లోహాక్సైడ్లు నీటిలో కరిగితే క్షార ద్రావణాలు ఏర్పరుస్తవి. ఆమ్లాక్సైడ్లు అలోహాక్సైడ్లు నీటిలో కరిగితే ఆమ్ల ద్రావణాలు ఏర్పరుస్తవి. ఉదాహరణకు చూడండి, లోహాక్సైడ్లు నీటిలో కరిగితే లోహ oxides, metallic oxide, metallic oxides, metallic oxides dissolve in the water, వాటర్లో కరిగితే ఆల్కలీ సొల్యూషన్స్ ఏర్పడుతుంది. Alkali mean base solutions, alkali solution ఏర్పడుతుంది, ఆల్కలీ సొల్యూషన్, ఆల్కలీ సొల్యూషన్ ఏర్పడుతుంది. ఉదాహరణకు sodium oxide in water, sodium oxide in water, sodium hydroxide ఏర్పడుతుంది, సోడియం హైడ్రాక్సైడ్.
Magnesium oxide water, magnesium oxide water, milk of magnesium, magnesium hydroxide ఏర్పడుతుంది. Magnesium hydroxide. This is caustic soda, caustic soda, caustic soda. Sodium hydroxide is known as caustic soda. దీని milk of magnesium, milk of magnesium, magnesium పాలు, magnesium, milk of magnesium, milk of, దీన్ని యాంటాసిడ్గా వాడతారు మెగ్నీషియం హైడ్రాక్సైడ్. మెగ్నీషియం హైడ్రాక్సైడ్ లోహ ఆక్సైడ్లు కరిగితే క్షార ద్రావణాలు ఏర్పడతాయి. లోహ ఆక్సైడ్లు కరిగితే ఏం ఏర్పడతాయి? క్షార ద్రావణం ఏర్పడుతుంది, ఆల్కలీ సొల్యూషన్ ఫామ్ అవుతుంది. అది ఆమ్ల ఆక్సైడ్లు కరిగితే, నా ఆమ్ల ఆక్సైడ్లు కరిగితే, ఆమ్ల ఆక్సైడ్లు కరిగితే, ఆమ్ల ఆక్సైడ్లు వాటర్లో కరిగితే, నా నాన్ మెటాలిక్ ఆక్సైడ్, ఇవే నాన్ మెటాలిక్ ఆక్సైడ్, అలోహ ఆక్సైడ్లు అని చెప్పవచ్చు దీన్ని. ఇంకొక మాట ఏం రాసుకోవచ్చు? అలోహ ఆక్సైడ్లు. అలోహ ఆక్సైడ్లు నీటిలో కరిగితే, non metal oxide dissolve in water, non metal oxide, non metal oxide dissolve in water produce acidic solutions. ఆమ్ల ద్రావణం ఏర్పడుతుంది. ఆమ్ల ద్రావణం, ఆమ్ల ద్రావణం mean of what? Acidic solutions ఏర్పడుతుంది. Acidic solutions, acidic solutions. ఎవరు వారి non metals? Carbon, nitrogen, sulphur, phosphorus లాంటి ఆక్సైడ్లు. Carbon, nitrogen, sulphur, chlorine లాంటి మూలకాలు అలోహ ఆక్సైడ్లు. ఫాస్ఫరస్ కూడా ఏదైనా తీసుకోవచ్చు. ఉదాహరణకు carbon dioxide, nitrogen pentoxide, sulphur trioxide, chlorine heptoxide, chlorine heptoxide. ఇవి నీటిలో కరిగితే, కార్బన్ డైఆక్సైడ్ నీటిలో కరిగితే కార్బోనిక్ ఆమ్లం, కార్బోనిక్ ఆమ్లం H2CO3, H2CO3 carbonic ఆమ్లం ఏర్పడుతుంది. H2CO3 carbonic ఆమ్లం, కార్బోనిక్ ఆమ్లం, కార్బోనిక్ యాసిడ్. సోడా ఆమ్లం carbonic acid, carbonic acid, carbonic acid. Now nitrogen pentoxide water, nitrogen pentoxide water, nitric ఆమ్లం, ఆమ్ల వర్షంలో ఉండేటువంటిది నైట్రిక్ ఆమ్లం, నత్రజనిక్ ఆమ్లము, నత్రజనిక్ ఆమ్లం. దీన్ని ఇంగ్లీష్లో నైట్రిక్ యాసిడ్ అంటారు. Nitric acid, royal of water, nitric acid, nitric acid. Sulphur trioxide water ఆమ్ల వర్షానికి కారణమైనటువంటి ప్రధాన కారణం సల్ఫ్యూరిక్ ఆమ్లం ఏర్పడుతుంది. H2SO4 sulphuric ఆమ్లం, sulphuric acid, sulphuric acid.
నా గంధకి ఆమ్లము, గంధక ఆమ్లం, సల్ఫ్యూరిక్ ఆమ్లం, సల్ఫర్ is a గంధకం, సల్ఫర్. నా chlorine heptoxide water, chlorine heptoxide water, perchloric ఆమ్లం 2SClO4, perchloric ఆమ్లం, పర్క్లోరిక్ ఆమ్లం, పర్క్లోరిక్ ఆమ్లం మిత్రమా, పర్క్లోరిక్ ఆమ్లం. దీంట్లో ఆమ్ల స్వభావం ఎవరికి ఎక్కువ ఉంటుంది? పర్క్లోరిక్ ఆమ్లంకి ఎక్కువ ఉంటుంది, పర్క్లోరిక్ ఆమ్లంకి ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే ఇది 7 ఆక్సిజన్లు అంటే 3.5 ఆక్సిజన్స్ ఉన్నవి, ఇందులో 3 ఆక్సిజన్లే. చూడు ఆక్సిజన్ల సంఖ్య, అలోహ స్వభావం పెరిగితే ఆమ్ల స్వభావం పెరుగుతుంది, అలోహ స్వభావం పెరిగితే ఆమ్ల స్వభావం పెరుగుతుంది. ఓకేనా? అంటే అలోహ ఆక్సైడ్లు నీటిలో కరిగితే ఆమ్ల ద్రావణం ఏర్పడుతుంది, ఆమ్ల ద్రావణం ఎసిడిక్ సొల్యూషన్స్ ఫామ్ అవుతుంది. ఇంకొక విషయం, నా ఎప్పుడైనా గ్రూప్లో ఇన్ గ్రూప్లో మెటాలిక్ నేచర్ పెరుగుతుంది. సోడియం, పొటాషియం, రుబీడియం, సీజియం. గ్రూప్లో లోహ స్వభావం పెరుగుతుంది, లోహ స్వభావం పెరుగుతుంది అంటే is mean of లోహ స్వభావం పెరుగుతుంది అంటే క్షార స్వభావం పెరుగుతుంది అని అర్థం. గ్రూప్లో ఆక్సైడ్లో లోహ స్వభావం పెరుగుతుంది అంటే క్షార స్వభావం పెరుగుతుంది అంటే అత్యధిక బలమైన క్షారాక్సైడ్, అత్యధిక బలమైన క్షారాక్సైడ్ ఎవరంటే సీజియం ఆక్సైడ్ యొక్క హైడ్రాక్సైడ్ ఎవరు అంటే దీని యొక్క ద్రావణం సీజియం హైడ్రాక్సైడ్, అత్యధిక బలమైన క్షారం సీజియం హైడ్రాక్సైడ్, సీజియం హైడ్రాక్సైడ్ అత్యధిక బలమైన క్షారాక్సైడ్, అత్యధిక బలమైన క్షార ద్రావణం సీజియం హైడ్రాక్సైడ్. అత్యధిక బలమైన ఆమ్లం పర్క్లోరిక్ ఆమ్లం. ఆమ్లము అంటే ఎస్డి కంటే, ఆమ్లము అంటే ఎస్డి కంటే పర్క్లోరిక్ ఆమ్లం, perchloric acid, perchloric acid, perchloric acid, perchloric ఆమ్లం. పీరియడ్ లోహ స్వభావం క్రమంగా గ్రూప్లో పెరుగుతుంది, క్షార స్వభావం పెరుగుతుంది. పీరియడ్లో లోహ స్వభావం తగ్గుతూ అలోహ స్వభావం పెరుగుతుంది, ఆమ్ల స్వభావం పెరుగుతుంది. పీరియడ్లో ఎసిడిక్ నేచర్ పెరుగుతుంది. ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే అనేక ఎగ్జామ్లు వస్తాయి. ఇప్పుడు సల్ఫర్ డయాక్సైడ్, సల్ఫర్ ట్రయాక్సైడ్ దేనికి ఆమ్ల స్వభావం ఎక్కువ? నీకేం తెలియకపోయినా ఆక్సిజన్లు ఎక్కువ ఉన్న దానికి దాన్ని పెట్టేసేయండి, ఆక్సిజన్లు ఎక్కువ ఉంటే దానికి ఆమ్ల స్వభావం ఉంటుంది. ఇంకొకటి ఒకవేళ హైబ్రిడేషన్ అడిగిండు, హైబ్రిడేషన్ అడిగితే ఇప్పుడు సల్ఫర్ డయాక్సైడ్, సల్ఫర్ డయాక్సైడ్ hybridization ఎంత, కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ యొక్క హైబ్రిడేషన్ ఎంత, జీనాన్ ట్రయాక్సైడ్ టెట్రాక్సైడ్ యొక్క హైబ్రిడేషన్ ఎంత అని అడిగిండు అనుకోండి ఒకవేళ. సల్ఫర్ గ్రూప్ నెంబర్ ఎంత? 6 6 6/2 పెట్టు, 3 అంటే sp2. Carbon group number ఎంత అంటే 4, 4/2 అంటే 2 అంటే sp అని పెట్టు. జీనాన్ గ్రూప్ నెంబర్ ఎంత? 8, 8/2 అంటే 4, 4 అంటే sp3. Xenon trioxide అయినా టెట్రాక్సైడ్ అయినా sp3A. ఇదైనా గ్రూప్ నెంబర్ 8/2, group number by carbon group number 4/2, carbon monoxide అయినా 4/2, కేంద్ర పరమాణువు కార్బన్. సల్ఫర్ గ్రూప్ నెంబర్ 6/2, 3 sp2 6/2. సాధ్యమైనంత వరకు నిజానికి ఆక్సైడ్లు అనేటివి తన గ్రూప్ నెంబర్ బై 2 అని వేయండి. ఓకేనా? అంటే ఒకటి అలోహ ఆక్సైడ్లు నీటిలో కరిగితే ఆమ్ల ద్రావణం, లోహ ఆక్సైడ్లు నీటిలో కరిగితే క్షార స్వభావం వస్తుంది. ఎటు కాకుండా మధ్యలో ఉంటే మాత్రం ద్విస్వభావం ఉంటుంది. ద్విస్వభావం అంటే ఆంఫోట్రిక్ నేచర్, ఆమ్ల గుణం ఉంటుంది, క్షార గుణం ఉంటుంది. ఓకేనా? Thank you friends. అనేక ఎగ్జామ్లలో క్వశ్చన్లు వీటి మీద ఫ్రేమ్ అవుతాయి. ఓకేనా? వాటిని గుర్తించాలి. ఆమ్ల స్వభావం పెరుగుట తగ్గుట, క్షార స్వభావం పెరుగుట తగ్గుట. ఓకేనా? దేనికి ఎంత ఉన్నది లెక్కించవచ్చు, చెప్పవచ్చు. ఓకేనా? అది ఏ గ్రూప్లో దాని పొజిషన్ ఎంత, పీరియడ్లో దాని పొజిషన్ ఎంత. ఓకేనా? గ్రూప్లో పొజిషన్ ఎంత, పీరియడ్లో పైన ఉన్నదానికి కింద ఉన్నదానికి మధ్యలో ఉన్నదానికి స్వభావం మారుతుంది గ్రూప్లో. ఓకేనా? పైనుంచి కిందికి వస్తుంటే లోహ స్వభావం పెరుగుతుంటుంది, ఆమ్ల స్వభావం తగ్గుతూ తగ్గుతూ క్షార స్వభావం పెరుగుతుంది గ్రూప్లో. పీరియడ్లో ఎడమ నుండి కుడికి క్షార స్వభావం తగ్గుతూ ఆమ్ల స్వభావం పెరుగుతుంది. ఓకేనా? Thank you friends.